విద్యార్థులకు కూటమి ప్రభుత్వ పాలన ఒక శాపం. కూటమి ప్రభుత్వంలో విద్యార్థులకు ఏ రకంగానూ ఇప్పటి వరకు మంచి జరగలేదు. ఇప్పుడే కాదు, గత చంద్రబాబు నాయుడు పాలనలో ఎప్పుడూ కూడా పదహైదు సంవత్సరాలలో విద్యార్థులకు ఏ రోజు కూడా ఆయన న్యాయం చేయలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. intermediate రిజల్ట్స్ వచ్చి నెల అవుతా ఉంది. టెన్త్ క్లాస్ రిజల్ట్స్ వచ్చి నెల అవుతా ఉంది. tirumalatirupatidevasthanam అసలు అడ్మిషన్లు ఇప్పటి వరకు ప్రారంభించలేదు. తిరుపతి తిరుమల దేవస్థానం అడ్మిషన్లు ఇప్పటి వరకు ప్రారంభించకపోతే ఎవరికి లాభం చేయాలని ttd అనుకుంటుందని ఈ వీడియో ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. intermediate రిజల్టు, టెన్త్ రిజల్ట్ వచ్చి నెల అవుతా ఉన్నా కానీ ఇప్పటి వరకు మీరు అడ్మిషన్స్ ప్రారంభించలేదంటే ప్రైవేట్ కళాశాలలకు మీరు లాభం చేకూర్చాలనుకుంటున్నారా? ప్రైవేట్ కళాశాలల్లో టాపర్స్ అంతా, విద్యార్థులంతా నైపుణ్యం గల విద్యార్థులు, మంచి టాపర్స్ అంతా కూడా ప్రైవేట్ కళాశాలలో జాయిన్ అయిపోతే చెత్తనంతా tirumalatirupatidevasthanam కళాశాలల్లో జాయిన్ చేయించాలి అని అనుకుంటున్నారా? అసలు ఏ ఉద్దేశం ఉంది tirumalatirupatidevasthanam ఆలోచనల్లో tirumalatirupatidevasthanam యొక్క అధికారులు అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. నిమ్మకు నీరెత్తినట్లు degree అడ్మిషన్స్ లేవు, intermediate అడ్మిషన్స్ లేవు. tirumalatirupatidevasthanam ఇప్పటి వరకు ఈ అడ్మిషన్లు చేపట్టకపోవడానికి కారణం ప్రైవేట్ కళాశాలలతో మీరేమైనా కుమ్మక్కయ్యారా అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. కూటమి ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుగా అసలు విద్యార్థుల జీవితాల గురించి ఆలోచించకుండా తిరుమల తిరుపతి విద్యా సంస్థలైన degree కళాశాలలు, ఎస్వి ఆర్ట్స్ కళాశాల, పద్మావతి degree కళాశాల మరియు ఎస్జిఎస్ ఆర్ట్స్ కళాశాల, ఈ మూడు కళాశాలల్లో కూడా degree అడ్మిషన్స్ ఇప్పటి వరకు అసలు అనుకోలేదు. ఎప్పుడు స్టార్ట్ చేస్తారో కూడా ఎవరికీ తెలియదు. అదేవిధంగా జూనియర్ కళాశాల అడ్మిషన్స్, intermediate మొదటి సంవత్సరం అడ్మిషన్స్ పద్మావతి మహిళా జూనియర్ కళాశాల, ఈ వెంకటేశ్వర జూనియర్ కళాశాలలో ఇప్పటి వరకు కూడా అడ్మిషన్స్ ఎప్పుడు మొదలవుతాయో తెలియదు. విద్యార్థులకు చంద్రబాబు పాలన అంటే ఒక శాపం. ఎప్పుడు అడ్మిషన్స్ చేస్తారో విద్యార్థులకైతే కానీ ఫీజు రీయింబర్స్మెంట్ ఉండదు. విద్యార్థులకు ఇవ్వాల్సిన బకాయిలు పెండింగ్లో పెడతారు. కళాశాలల ఫీజు అమాంతం పెంచేస్తారు. కార్పొరేట్ కళాశాలలను ప్రోత్సహిస్తారు. గవర్నమెంట్ కళాశాలలను, ttd కళాశాలలను తొక్కేసే ప్రయత్నం చేస్తారు. tirumalatirupatidevasthanam ఇప్పుడు అటానమస్ అయ్యింది, స్వయం ప్రతిపత్తి ఉంది. స్వయం ప్రతిపత్తి ఉన్నప్పుడు ఏం చేయాలి? రిజల్ట్ రాగానే, intermediate result, tenth class result రాగానే ఇమ్మీడియట్లీ ఫస్ట్ అడ్మిషన్స్ చేయాలి. ఎవరైతే మంచి విద్యార్థులు టాపర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా tirumalatirupatidevasthanam కళాశాలలో జాయిన్ అయ్యేందుకు ప్రయత్నిస్తారు. అలా కాకుండా నెలల తరబడి మీరు అడ్మిషన్స్ చేయకపోతే విద్యార్థులందరూ కూడా ఎవరైతే టాపర్స్ ఉన్నారో మంచి ఉత్తీర్ణత సాధించి మరుకు మంచి మార్కులు సాధించిన వాళ్ళంతా ప్రైవేట్ కళాశాలలోకి వెళ్ళిపోతారు. చెత్తంతా tirumalatirupatidevasthanam కళాశాలలకు, గవర్నమెంట్ కళాశాలలకు వచ్చి చేరుతుంది. ఇది గవర్నమెంట్ చేసే పని. అడ్మిషన్లు స్టార్ట్ చేయకపోతే అటు తిరుమల తిరుపతి దేవస్థానంలోనూ ఇటు గవర్నమెంట్ కళాశాలలోనూ చివరికి చెత్త మిగులుతుంది. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం కళ్ళు తెరవాలి. విద్యా సంస్థలపై విద్యార్థులకు జరుగుతున్న అన్యాయాలపై ఖచ్చితంగా ఒక డెసిషన్ తీసుకోవాలి. tirumalatirupatidevasthanam విద్యా సంస్థల్లో అడ్మిషన్లు చేపట్టాలని ఈ వీడియో ద్వారా నేను కోరుతున్నాను.